సఫిల్గూడ కృప కాంప్లెక్స్ వద్ద వాకిలి ఊడుస్తున్న మహిళ మెడలో నుండి తాడును లాక్కెళ్లిన దుండగులు. నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సఫిల్గూడ కృప కాంప్లెక్స్ లో చైన్ స్నాచ్. వాకిలి శుభ్రం చేస్తున్న వృద్ధురాలి మెడలో నుండి మూడు తులాల బంగారు గొలుసు ఎత్తుకెళ్లారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు.
ఎక్కడ ఇక్కడ తుడుస్తున్నావు? అక్కడ అంతా తుడిపెట్టే
ఇక్కడే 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 పూర్తిగా ఓల్డ్ అక్కడ ఆ కార్నర్లో అక్కడ ఇద్దరు ఉన్నారు.
తుడుస్తుంటే వాళ్ళ బండి అక్కడ పెట్టారు. ఇద్దరు ఉన్నారు అక్కడ. ఇక్కడికి వచ్చి అడ్రస్ అడిగిండు.
ఓల్డ్ పిఎస్ ఎక్కడ అంటే ఇటు అన్నాను.
ఓల్డ్ పిఎస్ ఎక్కడ అని.
అంతలో నూకేశాడు.
ఓకేసి ఇట్లా గుంజేసి
ఉమ్, నేను లాగినా కూడా కాదు.
వాళ్ళు ఎక్కువ మీరు డెబ్బై సంవత్సరాలు అంటే ఏమంటారు పాపం, పెద్ద మనిషి.
లేదు లేదు, రెంట్.
రెంట్
రెంట్గా ఉంటారు. ఎన్నాళ్ళు అయితే ఉంటున్నారు?
మూడేళ్ళు
మూడేళ్ళు.
మూడు ఏళ్ళు. ఎన్ని తులాలు చైన్ అందరూ?
Thirty five grams.
Thirty five gram మూడు తులాలు. పుత్తులు ఏమి లేవు, ఓన్లీ చైన్.
నూకేశాడు. అప్పటికి నేను లాగుతున్నాను, కాలేదు.
ఎట్ట ఎనిమిది మూడు
దెబ్బలు తగిలి గుంజిర్రు.
ఎటు పోయినాము? ఏం బండి అది?
మామూలు స్కూటీ ఇట్లా పోయింది.
ఇట్లనే మోటార్ సైకిల్.
యాక్టివ్ వైట్ కలర్ బండి.
మేము రాలేదు అప్పటికి, మేము వచ్చినాం
స్కూటీయా?
ఆ.
అంటే ఉన్నది. వాళ్ళని చూసినాం అంతే. మొక్క పేరు సరిగ్గా తెలియదు మాకు కూడా. మేము ఉంటేనేమో లేస్తూనే చూస్తుండే. మేము ఇక అప్పటికి రాలేదు. మా బాబు ఆడికి అరుస్తూనే ఉన్నాడు, పట్టుకోరు పట్టుకోరు అంటే మేము ముసలామె కింద పడ్డదా అట్లా అనుకున్నాం మేము. ఈ టైంకి లేవకపోగాని ఇవాళ ఏమంటారు చూడు శనికి అన్నట్టు ఇలా లేచింది. ఆ.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.